అన్న, హైదరాబాద్ ఇప్పుడు హైడ్రాబాద్, దీనికి నీ స్పందన ఏందన్న?
ఇది హైడ్రాబాద్ కూడా కాదు, ఇది ఒక హై డ్రామాబాదు, హై డర్బాద్.
అట్టెట్లేదు అన్న, డర్ ఏంది, డ్రామా ఏంది?
ఇప్పుడు డర్ ఏంది, డ్రామా ఏందంటే, ఈ బుల్డోజర్లు ఈ రాజేంద్ర నగర్లా, ఈ రామ్ నగర్లా, ఈ ముషీరాబాద్లా తిరగాలనా, లేకపోతే ఈ గండిపేటలా, లేకపోతే ఈ దుర్గమ్మ చెరువులా, ఈ మాదాపూర్లా, ఎక్కడైతే అక్రమ కట్టడాలు, ఎక్కడెక్కడైతే ఐదు ఎకరాలు పది ఎకరాలు పెద్ద పెద్ద ఫామ్ హౌస్లు ఉన్నాయో తిరగాలనా? ఒకటి. రెండోది, వీళ్ళు నోటీసులు ఇస్తున్నాం నోటీసులు ఇస్తున్నాం కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఇస్తున్నాం, రేవంత్ రెడ్డి అన్నకే ఇచ్చినామని చెప్తే రేవంత్ రెడ్డి అన్నకేమో ముప్పై రోజుల సమయం ఇస్తారు, కాంగ్రెస్ పార్టీ నాయకులకు కూడా సమయం ఇస్తారు. మరి సామాన్యులకు నోటీసులు ఇస్తే ఎందుకు సమయం ఇస్తలేరు? సాటర్డే మార్నింగ్ వస్తారు, సండే మార్నింగ్ వస్తారు, నోటీస్ ఇస్తారు, కూలగొడతారు. ఇది డ్రామా కాదా? మూడవది, మీరు నిజంగా చిత్తశుద్ధితో చేయాలనుకుంటే ఈ హయత్నగర్ అవుటర్ రింగ్ రోడ్ నుంచి స్టార్ట్ చేయండి, లేదా శంషాబాద్ నుంచి స్టార్ట్ చేయండి, లేదా మేడ్చల్ నుంచి చేస్తారా, సంగారెడ్డి నుంచి చేస్తారా, షామీర్పేట నుంచి చేస్తారా, ఏదైనా ఒక సైడ్ నుంచి స్టార్ట్ చేయండి. అంతేగాని ఆడపడితే ఆడ కొడతామంటే ఇది కరెక్ట్ కాదు కదా. రెండోది డర్ ఏంటంటే, నేను నిన్ననే పేపర్లో ఒక స్టోరీ చూసిన. అదేంటంటే పొద్దున తల్లి పనికి పోతుంది, బిడ్డ స్కూలుకు పోతుంది, తండ్రి కూడా ఏదో పని మీద బయటికి పోతాడు. సాయంత్రం వచ్చేసరికి వాళ్ళ ఇల్లు కూలిపోయి ఉంటుంది, ఇంట్లో సామాను అల్లా కల్లోలమై ఉంటుంది. అండ్ ఇందులో ఇంకా మనసుని కలిసివేసే అంశం ఏంటంటే, ఆయన ఒక హ్యాండిక్యాప్డ్, ఒకరి మీద ఒకరు పడి ఏడుస్తుంటారు. ఇది డర్గా గవర్నమెంట్ ఒకప్పుడు అపార్ట్మెంట్లు కట్టించి ఇవాళ నోటీసులు ఇచ్చేసేసి వాళ్ళని ఎట్లా అంటే వాళ్ళు ఆరు వేలకు, ఏడు వేలకు, ఎనిమిది వేలకు ఉద్యోగాలు చేసేటోళ్ళు, వాళ్ళు ఈఎంఐలో ఇల్లు కొనుక్కున్న వాళ్ళు, వాళ్ళ అప్పు అంటే సొంతిల్లు అనేది ఒక కల ఉంటుంది. ఆ సొంతింటి కోసం జీవితకాలం కష్టపడి ఒక రెండు చిన్న టూ బిహెచ్కేనో త్రీ బిహెచ్కేనో కట్టుకొని, వాళ్ళక్కడ పైసలు లేకపోతే బయట వాళ్ళ దగ్గర అప్పు తెచ్చుకొని, లేకపోతే బ్యాంకుల దగ్గర అప్పు తెచ్చుకొని వాళ్ళు ఒక ఇల్లు కట్టుకుంటే ఆ ఇల్లుని అలా నువ్వు రాత్రికి రాత్రి నోటీస్ ఇచ్చి వాళ్ళకు కడుపుకు తిండి లేకుండా, కంటికి నిద్ర లేకుండా, అండ్ దీనివల్ల వాళ్ళ లోకల్ కార్పొరేటర్ల చుట్టూ తిరుగుడు, ఎమ్మెల్యేల చుట్టూ తిరుగుడు, ఎంపీల చుట్టూ తిరుగుడు, ఇంత జరుగుతుంటే కనీసం కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరన్నా వచ్చి వాళ్ళని పరామర్శిస్తలేరు. వాళ్ళకి మేమున్నాం, మీరు బాధపడదు, ముఖ్యమంత్రితో మాట్లాడతామని ఒక హామీ కూడా ఇస్తలేరు. అంటే ఇట్లా ఒక భయభ్రాంతులకి ఇలా హైదరాబాద్ నగరాన్ని రేవంత్ రెడ్డి గారు గురి చేస్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది కూడా వారు ఒకసారి ఆలోచించారు.
నువ్వు ఇట్లా అంటావు అన్న, ఒకప్పుడు హైదరాబాద్ అనేది లేక్ సిటీ, ఇప్పుడు ఫ్లడ్ సిటీ. చిన్న వా చిన్న వాన వచ్చినా ఇల్లే చెరువులు అవుతున్నాయి. చెరువు ఇంట్లోకి వస్తుందా లేకపోతే ఇల్లే చెరువులోకి పోతుందా అర్థమైతలే. దీనికి చెప్పాను నీ సమాధానం.
కరెక్ట్ నువ్వు చెప్పేది వాస్తవం కూడా మనం కూడా అంటాము, అలా జర్ర గట్టిగా వాన వస్తే చాలు మా ఇంట్లోకి నీళ్ళు వచ్చినాయి, మా ఇంట్లోకి నీళ్ళు వచ్చినాయి అని అంటాము. మనం ఆలోచించుకోవాలి, మన ఇంట్లోకి నీళ్ళు వచ్చినాయా, మనమే చెర్లకు పోయినామనేది ఆలోచించుకోవాలి. నువ్వు చెప్పింది కరెక్ట్ పాయింట్, నేను కాదంటలేను. కానీ ఇది చేసుకుంటే నేనేం చెప్తున్నా అంటే, ఒక కబ్జా కోరిన ఒక సామాన్యుని ఒక ఒక మోసపోయినోడిని, ఒక మోసగాన్ని, ఒక నిందితుడిని, ఒక బాధితుడిని ఒకే తాటి మీద మనం కట్టకూడదు. ఇప్పుడు దొంగ ఎద్దును మంచి ఎద్దును రెండెడ్లను ఒకే బండికి కడితే బండి ముందలికి పోతుందా? ఇది చేయొద్దని చెప్తున్నా నేను. ఎందుకంటే మనం కూడా ప్రకృతిని కాపాడాలి, ఈ హైదరాబాద్ని కాపాడాలి, పర్యావరణాన్ని కాపాడాలి, చారిత్రక కట్టడాలను కాపాడాలి. ఈ కాపాడుకుంటూ సామాన్యులకు కూడా ఏ రకమైన న్యాయం చేయాలనేది కూడా మనం చూడాలి. ఎందుకంటే ఇలా రాజముద్ర వేసింది వాళ్ళు, ఒకప్పుడు పర్మిషన్ ఇచ్చింది వాళ్ళు, ఆ ప్రజాప్రతినిధులు పర్మిషన్ ఇచ్చారు, ఆ అధికారులు పర్మిషన్ ఇచ్చారు. ఇచ్చేసేసి ఇలా వాళ్ళు కూలగొడతామంటే ఎట్లా? నేనేమంటా అంటే రేవంత్ రెడ్డి గారిని ఒక టైం ఫ్రేమ్ పెట్టండి. లాస్ట్ పదేళ్ళ, పదిహేను ఏళ్ళ, ఇరవై ఏళ్ళ, ఇరవై ఐదు ఏళ్ళ ఎక్కడి నుంచి వెళ్ళి మీరు ఎక్కడి వరకు కట్టినటువంటి కట్టడాలను కూలగొడతారు అనేది ఫస్ట్ ఒకటి డిసైడ్ చేయండి. అండ్ ఆ ఇరవై ఐదేళ్ళు మీరు పెట్టుకున్నారు అనుకో, ఫర్ ఎగ్జాంపుల్ ఆ ఇరవై ఐదేళ్ళుగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, ఎస్పెషల్లీ దీంట్లో ఇన్వాల్వ్ అయింది ఎవరు, ఒక రెవెన్యూ మినిస్టర్ ఉంటాడు, ఒక మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మినిస్టర్ ఉంటాడు. ఈ మినిస్టర్లను లాగితే, అంటే తీగ లాగితే డొంకంతా కదులుతుంది. ఈ మినిస్టర్లను లాగితే వాళ్ళ కింద ఉన్న ప్రిన్సిపల్ సెక్రటరీలు, వాళ్ళ కింద ఉన్న కలెక్టర్లు, వాళ్ళ కింద ఉన్నటువంటి ఆర్డీఓలు, టౌన్ ప్లానింగ్ ఆఫీసర్లు వీళ్ళంతా కదులుతారు. వాళ్ళని ఒకవైపు శిక్షిస్తూనే వాళ్ళ ఒకవైపు శిక్షిస్తూనే ఈ పని కూడా చేస్తే ప్రజలకు నమ్మకం వస్తుంది. అది చేయట్లేదు. నేనేమన్నా అంటే దాన్ని నిలదీస్తున్నా నేను.
చరిత్రలో ఏ సీఎం తీసుకోలేని డిసిషన్ రేవంత్ రెడ్డి తీసుకుండు. సోషల్ మీడియా ఏమో రాబిన్ హుడ్ అని చెప్పి పోలుస్తుంది.
ఇప్పుడు ఒక సామెత ఉంది కదా తెలంగాణలో, సాయి సంసారి లచ్చి దొంగ అని చెప్పేసేసి. ఇక గతంలో ఉన్న ముఖ్యమంత్రులు అందరూ కూడా దొంగలు, ఈయన మాత్రమే సంసారి రేవంత్ రెడ్డి అంటే అది కరెక్ట్ కాదు. ఇంకొకటి, ఇప్పుడు రాబిన్హుడ్ అంటే ఏంది? రాబిన్హుడ్ అంటే ఒక దొంగ ఫస్ట్. అంటే రేవంత్ రెడ్డి దొంగ అంటుర్రా మరి, అది కూడా ఆలోచన చేయాలి. లేదు రాబిన్హుడ్ అనేటోడు ఒక మంచి దొంగ, పెద్దలను కొట్టిండు పేదలకు పెట్టిండు అంటే అట్లా మంచి దొంగ అని అందామంటే, ఇలా పెద్దలను కొట్టి పేదలకు పెట్టింది ఎక్కడుంది? ఏదైనా ఒక వంద కోట్ల బిల్డింగ్ కూలగొడితే వంద మంది పేదలకు పెట్టిందా? అదొకటి ఆలోచన చేయాలి. పెద్దవాళ్ళ పేరు చెప్పి ఇలా పేదవాళ్ళని ఎక్కువ కొడుతున్నాడు కదా. ఒక పెద్దోని కొడితే తొంభై తొమ్మిది మంది పేదలను కొడుతున్నాడు, తొంభై తొమ్మిది మంది పేదలను కొడుతున్నాడు. ఇట్లా రాబిన్హుడ్ ఎట్లయితాడు? రాబిన్హుడ్ కాదు, ఈయన ఒక బందిపోటు. రేవంత్ రెడ్డి ఒక బందిపోటు. ఎందుకు బందిపోటు అంటున్నా అంటే నేను గతంలో కూడా బందిపోట్లు ఎట్లా అంటే ఊళ్ళ మీద ఎవరికి చెప్పకుండా రాత్రి రాత్రి పడి దోపిడీ చేస్తుంది. ఇలా వీళ్ళు కూడా అంతే, శనివారం పొద్దున ఆదివారం పొద్దున వచ్చి నోటీస్ ఇచ్చుడు, కొట్టేసుడు. ఇది బందిపోటు వ్యవహారం కాకపోతే రాబిన్హుడ్ ఎట్లా అవుతాడు? ఎట్లా అవుతాడు రేవంత్ రెడ్డి? ఇది ప్రజలు ఆలోచన చేయాలి.
సరే, మరి మేధావులేమో సపోర్ట్ చేస్తారు. నిన్న కాక మొన్న నాగేశ్వరరావు సార్ కానీ అక్నూర్ మురళి సార్ కానీ వీళ్ళు కూడా మంచి స్పందిస్తారు.
నేను అందుకనే ఇంతకుముందే చెప్పినా కదా, ఇప్పుడు ఈ రాజముద్ర వేసిన వాళ్ళని ఈ మేధావులు నిలదీస్తలేరు.
ఇలా ఆ మినిస్టర్లను కావచ్చు, అధికారులను కావచ్చు, లేకపోతే బలైపోతున్న సామాన్యుల పక్ష ఈ మేధావులు మాట్లాడట్లేరు అనేది ఒకటి. అండ్ ఈ మేధావులు కూడా ఎవరి కొలువులో మనుషులు అనేది కూడా ఈ సమాజం మొత్తానికి తెలుసు. నేను ఒకటి చెప్తా, hydra కమిషనర్ గారు ఈ రాష్ట్రంలో ఇన్ని టీవీ ఛానల్స్ ఉన్నాయి, ఇన్ని యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి, ఎవరికి ఇంటర్వ్యూ ఇవ్వకుండా ఓన్లీ ప్రొఫెసర్ నాగేశ్వరరావుకి ఎందుకు ఇచ్చిండు అనే ఒక ఆలోచన చేస్తే ఆల్రెడీ అందరికీ అర్థమైపోతుంది మేధావులు దీన్ని ఏ రకంగా సమర్థిస్తారు, ఎందుకు సమర్థిస్తున్నారు అనేది తెలుస్తుంది. రెండోది, అంటే నాగేశ్వరరావు గారి సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నా, ఇదే నాగేశ్వరరావు గారు ఎంతసేపు కాంగ్రెస్ మేనిఫెస్టోని పొగుడతాడు. ఒకసారి మహిళలకు ఉచిత బస్సు పథకం గురించి ఆయన చేసిన వీడియోలు చూడండి. అప్పుడు ఏంటంటే ఆల్రెడీ ఆర్టీసీ నష్టంలో ఉంది ఒకటి. రెండవది, ఈ ఉబర్ కావచ్చు, ర్యాపిడో కావచ్చు, ఓలా కావచ్చు, ఆటో డ్రైవర్లు కూడా వీళ్ళంతా రోడ్డు మీద పడ్డారు కాబట్టి వాళ్ళు ధర్నా చేస్తున్నారు రెండోది. మూడవది, ఈ ఉచిత బస్సు పథకం వల్ల చాలామంది పైసలు పెట్టి టికెట్ కొనుక్కొని కూడా పోవాలంటే పోలేని పరిస్థితి. పొద్దున్న లేస్తే బస్సులు రద్దీ, అంటే బస్సులలో పంచాయతీలు మూడోది. నాలుగోది, బస్సు డ్రైవర్లు ఈ బాధలు భరించలేక రోడ్ల మీద వదిలేసిపోయే పరిస్థితి. అంటే ప్రజల్లో వస్తున్నటువంటి వ్యతిరేకతను ఎట్లా నలిఫై చేయాలని నాగేశ్వరరావు గారు వీడియో చేస్తారు, అది ఒకసారి చూడండి. ఆయన ఒక కాన్స్పిరసీ థియరీ చూడండి, ఆయన ఒక మేధావితనం చూడండి. ఆయన ఏంటంటే మహిళలు ఇళ్ళ నుంచి బయటికి వస్తున్నారు, వాళ్ళు గుళ్ళు గోపురాలు తిరుగుతున్నారు, వాళ్ళు పైసలు ఖర్చు పెడుతున్నారు, దీనివల్ల తెలంగాణ రెవెన్యూ పెరుగుతున్నది, తెలంగాణ యొక్క రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆదాయం పెరుగుతున్నది అని చెప్పి వీడియో చేస్తారు. ఇక ఈయన మేధావి అనాలా, నిజంగానే సూడో మేధావి అనాలనా? అదొకటి. ఇప్పుడు రెండోది, ఈ hydra స్టార్ట్ అయ్యి నలభై రోజులు అవుతుంది, ఇప్పటిదాకా hydra కమిషన్ తెర మీదకి రాలే. సడన్గా వచ్చి ఈయన ఛానల్లో కనిపిస్తాడు. ఈయన మాత్రం ఏదో మానవత దృక్పథంతో మాట్లాడినట్టు కలరింగ్, ఎందుకంటే సామాన్య ప్రజల్లో వ్యతిరేకత వస్తుంది కాబట్టి. మూడవది, ఈయన అఖిలపక్షం గురించి ఇంతకాలం మాట్లాడలే, ఇలా సామాన్యుల పట్ల వ్యతిరేకత వస్తే ఇప్పుడు అఖిలపక్ష సమావేశం పెట్టాలని తుచ్చ సలహాలు ఇస్తున్నాడు. అది ప్రతిపక్షాలు స్టార్ట్ చేసిన తరువాత. మరి ఎవరు మేధావులు, వీరు ఎవరు కొలువులలో చేరినారు, ఏ రకంగా ప్రజల్ని మోసం చేస్తున్నారు, ఆ మాత్రం ప్రజలు అర్థం చేసుకోలేరా?
సరే, ఇదంతా చేస్తే రేవంత్ రెడ్డికి ఏం లాభం అన్న? నా అసలే నెక్స్ట్ స్థానిక సంస్థల ఎలక్షన్స్ ఉన్నాయి, జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ ఉన్నాయి, మరి ఎట్లా?
అదే రాజకీయం. ఇలా రేవంత్ రెడ్డికి ఏం లాభం అంటే అదే, ఇలా జిహెచ్ఎంసీలో ఒక కాంగ్రెస్ కార్పొరేటర్ ఉన్నాడా? లేడు. జిహెచ్ఎంసీలో ఒక ఎమ్మెల్యే ఉన్నాడా అంటే లేడు. ఏదంటే ఇప్పుడు నిన్న మొన్న వలసలు వచ్చిన వాళ్ళు వాడోడు వీడోడు ఉంటే ఉండొచ్చు, కానీ ఉన్నారా? లేరు. ఈ పని అంతా చేసేదే జిహెచ్ఎంసీ మీద గ్రిప్ కోసం చేస్తున్నాడు. ఏంటంటే జిహెచ్ఎంసీలో ఉన్న వాళ్ళందరినీ భయభ్రాంతులకు గురి చేయాలి, గురి చేసి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం కంట్రోల్లో పెట్టుకోవాలి. ఇలా కాంగ్రెస్ పార్టీ చోటమోట నాయకులంతా ఏం చెప్తారంటే రేపు మా ప్రభుత్వం గెలిపిస్తే మీరు మీ యొక్క సమస్యలను మేము పరిష్కరిస్తామని చెప్పి ఇక స్టార్ట్ చేసి తిరుగుతారు. ఇప్పుడు ప్రతిదీ మేము ముఖ్యమంత్రి గారికి విన్నవిస్తాము అని చెప్పి తిరుగుతారు. ఇది ప్రధానమైనటువంటి కుట్ర, ఇది మొట్టమొదటి కుట్ర కాంగ్రెస్ ప్రభుత్వానికి.
సరే, ఇప్పుడు మొత్తానికి నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావు అన్న?
అంటే ఇది ప్రధానమైన కుట్ర అని చెప్తూ ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం పట్ల కొన్ని ఆరోపణలు ఉన్నాయి. ఏంటంటే ఒక n convention గులగొట్టారు. n convention తర్వాత ఎవరన్నా ఫిల్మ్ ఇండస్ట్రీలో ఇంకెవరిదన్నా గులగొట్టిరా? ఏ సినీ నటులు అక్రమ కట్టడాలు లేవా? ఏ సినీ నటులు ఫామ్ హౌజులు లేవా? ఎందుకు గులగొట్టలే? ఒక నాగార్జునని భయపెట్టి ఆ ఫిలిం ఇండస్ట్రీ అంటే మళ్ళీ జిహెచ్ఎంసీ పరిధిలోనే వీళ్ళందరినీ భయపెట్టి గ్రిప్లో పెట్టుకోవడం ఒకటి. రెండు, కొన్ని అక్కడక్కడ అపార్ట్మెంట్లు కూలగొడుతారు. బయట ఏమని చెప్తారు, ఈ అపార్ట్మెంట్లు కూలగొట్టడం వల్ల ఇలా మొత్తం బిల్డర్లు రేవంత్ రెడ్డి ఇంటి గారి అంటే రేవంత్ రెడ్డి గారి ఇంటికి దారి కూడా కట్టారు అనేది కూడా ఇంకొక ఆరోపణ ఉంది. అంటే వాళ్ళెవరు మళ్ళీ వాళ్ళ జిహెచ్ఎంసీ పరిధిలోనే ఉన్నారు. మూడోది, కొందరు కాంగ్రెస్ పార్టీ నాయకులు కూలగొట్టినాం అంటే పల్లం రాజు రెండు గోడలు కూలగొట్టారు, దానం నాగేందర్ పొద్దున్నేసే పార్టీలు మాత్రం ఆయన ఒక రెండు షటర్లు కూలగొట్టారు తప్ప మిగతా వాళ్ళందరూ ఏం మాట్లాడతారు? ఇలా వివేక్ వెంకటస్వామి ఎఫ్టీఎల్లో ఉంటే మేమే కూలగొడతాం, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఎఫ్టీఎల్ ఉంటే మేమే కూలగొడతాం అంటారు. అవి ఎఫ్టీఎల్లో ఉన్నాయా లేవా, బఫర్ జోన్లో ఉన్నాయా లేవా, ఎవరు నిర్ణయించాలి? ఎవరు నిర్ణయించాలంటే మళ్ళీ ప్రభుత్వం నిర్ణయించాలి, ప్రభుత్వ అధికారులు నిర్ణయించాలి. అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వానికే కదా ఈ ప్రభుత్వాలు ప్రభుత్వ అధికారులు అండగా ఉండేది. ప్రభుత్వ అధికారులు వచ్చి అది ఎఫ్టీఎల్లో ఉంది, బఫర్ జోన్లో ఉంది, లేకపోతే నాలా మీద ఉందని చెప్తారా? ఇది అయ్యే పనేనా? కళ్ళు తెరిచి చూస్తే అర్థమవుతాయి. గండిపేట చెర్ల అంత ఓపెన్గా ఉన్నాయి, అది మాత్రం చేస్తలేరు. అట్లా జనాలు అనుకోవద్దు అంటే ఇలా ఓవైసీ బిల్డింగ్ను కూలగొడతామని చెప్పారు. ఎందుకు కూలగొట్టలేదండి? ఎందుకు కూలగొట్టలేదంటే అక్కడ పిల్లలు చదువుకుంటున్నారు, వాళ్ళ చదువు డిస్టర్బ్ అయిద్దని చెప్తున్నారు. మా మన ఈ భారతీయ జనతా పార్టీ అధికార ప్రతినిధి పోరెడ్డి కిషోర్ గారు చాలా బాగా చెప్పారు ఈ సందర్భంలో. ఏమనంటే గంత పెద్ద సెక్రటేరియట్ని కూలగొట్టి దానికి ఆల్టర్నేటివ్ ప్లాన్ చేసి ఇలా సెక్రటేరియట్ కట్టినాం. మరి అటువంటి పరిస్థితుల్లో గీ ఓవైసీ ఫాతిమా కాలేజీని కూలగొట్టడం ఎంత పెద్ద పని ప్రభుత్వం అనుకుంటే, కానీ కూలగొట్టరు. ఎందుకంటే శివుడు ఆజ్ఞ లేదో చీమైనా కుట్టదని, ఓవైసీ ఆజ్ఞ లేదో ఓల్డ్ సిటీలో ఈయన అడుగు పెట్టలేడు రేవంత్ రెడ్డి గారు. పెడితే ఫస్ట్ వాళ్ళ హైకమాండ్ వాళ్ళ హైకమాండ్ కాంగ్రెస్ హైకమాండ్ ఊరుకోదు. ఇది అలా అక్కడ జరుగుతున్నది. అది కూలగొట్టి సామాన్య ప్రజల దగ్గరికి రమ్మనండి, అది చెయ్యరు. రామోజీ ఫిలిం సిటీ కూలగొట్టి సామాన్య ప్రజల దగ్గరికి రమ్మనండి, అది చెయ్యరు. ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్ కూలగొట్టి సామాన్య ప్రజల దగ్గరికి రమ్మనండి, అది చేయరు. పొంగులేటి కూలగొట్టండి, పట్నం మహేందర్ రెడ్డి కూలగొట్టండి, అది చెయ్యరు. అది చేయకుండా కేవలం సామాన్య ప్రజల మీద పడతారు. ఏంటంటే ఇది జిహెచ్ఎంసీ కేవలం ఎన్నికలు ఉద్దేశించి చేస్తున్నటువంటి ఒక కాన్స్పిరసీ, ఒక కుట్ర. ఇది
ఇందులో డైవర్షన్ పాలిటిక్స్ ఏముందా అన్న? ఈ కూల్చివేతలు అసలు చేయాలన్నా వద్దా?
కూల్చివేతలు హండ్రెడ్ పర్సెంట్ చేయాలి. కూల్చివేతలకు ఎప్పుడు కూడా ఎవరు కూడా వ్యతిరేకం కాదు. కానీ దానికి ఒక పద్ధతి ఉంటుంది. మనం ఏం చెప్తున్నామంటే, నేను గతంలో చేసిన వీడియోలో కూడా చెప్పిన, ఫామ్ హౌజులు కావచ్చు, ఫంక్షన్ హాల్ కావచ్చు, ఫ్యాక్టరీలు కావచ్చు, కంపెనీలు కావచ్చు, కాలేజీలు కావచ్చు, ఏమైనా కావచ్చు, అక్రమంగా కడితే, చెర్లలో కడితే, కుంటల్లో కడితే, నాలాల్లో కడితే, ప్రభుత్వ భూముల్ని కబ్జా చేసి కడితే కంపల్సరీ కూలగొట్టాల్సిందే. Point number one. Point number two, నేను చెప్పేది అంటే సామాన్యులు ఎస్పెషల్లీ పేదవాళ్ళు, మధ్యతరగతి వాళ్ళు, వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళ కంటి మీద నిద్ర ఉండట్లేదు, కడుపుకు తిండి ఉండట్లేదు, వాళ్ళు రోడ్ల మీద పడ్డారు. వాళ్ళ విషయంలో మాత్రం వాళ్ళకి నష్టపరిహారం చెల్లించాలి, పునరావాసం కల్పించాలి. Point number two.
పాయింట్ నెంబర్ త్రీ ఏంటంటే దీనికి బాధ్యులు ఎవరు? నువ్వు ఒక కట్ ఆఫ్ పీరియడ్ పెట్టుకొని ఒక ఇరవై ఐదు ఏళ్ళు పెట్టుకుంటే ఎస్పెషల్లీ ఆ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మినిస్టర్ను, ఒక రెవెన్యూ మినిస్టర్ను, వాళ్ళ కింది వ్యవస్థను బాధ్యతలు చేసి వాళ్ళ ఆస్తులు జప్తు చేస్తారా, వేలం వేస్తారా, వాళ్ళతో వీళ్ళకి నష్టపరిహారం చెల్లిస్తారా, వాళ్ళని శిక్షిస్తారా? అది చేస్తూ ఇది చేయండి. Point number three. Point number four ఏంటంటే ఎంతోమంది ముఖ్యమంత్రులు వస్తారు పోతారు. ఆ రోజు రాజశేఖర రెడ్డి మన ఐఏఎస్ ఆఫీసర్ కలెక్టర్ శ్రీలక్ష్మి గారితో చేపిస్తేనే శ్రీలక్ష్మి గారు జైలుకు పోయారు. ఇట్లా చేస్తే hydra కమిషనరు ఏవి రంగనాథ్ గారు కూడా భవిష్యత్తులో జైలుకు పోయే పరిస్థితి వస్తుంది. కాబట్టి దీన్ని అసెంబ్లీలో పెట్టి దీన్ని ఒక తీర్మానం చేసి ఒక చట్టం చేసి చేస్తే బాగుంటుంది అనేది పాయింట్ నెంబర్ ఫోర్. ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే ఒక అఖిలపక్ష సమావేశం పెట్టండి. ఒక అఖిలపక్ష సమావేశం ఎందుకు పెట్టాలి అని అంటే మీరు రాష్ట్ర బాగోగుల కోసమే చేస్తే ఎల్లో రాజకీయ దురుద్దేశం లేకుంటే పెట్టేసేసి ఒకవేళ అఖిలపక్షంలో ఏ పార్టీ అయినా ఒప్పుకోకపోతే ప్రజల ముందు ఉంచండి, ప్రజల ముందు వాళ్ళని నిలదీయండి, ప్రజల్లో మీకే మద్దతు వస్తుంది కదా. అది చేస్తే బాగుంటుందని చెప్తూ ముగిస్తున్నాను. జై తెలంగాణ.